హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. ఈ వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇది వచ్చేసి భోగి రోజు మార్నింగ్ అండి. ఇలా ఇంటి ముందు చిన్న ముగ్గు అయితే వేసుకుని ఇలా కలర్స్ అయితే వేసేసాను. కలర్స్ అవి వేసుకుని లోపలికి వచ్చిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయిన తర్వాత దేవుడికైతే ఇలా చిన్నగా పూజ అయితే చేసేసుకున్నాను. దేవుడికి నైవేద్యంగా నేను సేమియా చేసి కొబ్బరికాయ అవి కొట్టుకున్నాను. కొబ్బరికాయ అవి కొట్టుకున్న తర్వాత పిల్లలు హారతి అవి తీసేసుకున్నారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఆంధ్ర స్పెషల్ వచ్చేసి దోశ చికెన్ అండి. మేమైతే తింటాము. మీలో ఎంతమంది తింటారో తినరో మాకైతే తెలియదు. మేమైతే కంపల్సరిగా నాన్ వెజ్ అనేది తింటామండి. భోగి రోజు ఈవినింగ్ వచ్చేసి మా ఇంటి పక్కన అక్క మమ్మల్ని ఇలా వాళ్ళ బాబుకి భోగిపళ్ళు పోస్తుంటే పిలిచింది. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. అలాగే నాకు తెలిసింది నేను చెప్తున్నానండి, అక్క చెప్పింది నాకు. మీలో ఎవరైనా పిల్లలకి భోగిపళ్ళు పోయాలి అనుకుంటే కనుక చిన్నపిల్లలకి ముందుగా ప్లేట్లో అయితే ఒక 21 కాయిన్స్ వేసుకోవాలి. అలాగే కొన్ని రేగిపళ్ళు, కొన్ని మీకు నచ్చిన ఫ్లేవర్స్ వేసుకోవాలి. అలాగే కొన్ని చాక్లెట్స్ వేసుకోవాలి. అలాగే మన ఇవి చనా టైప్ ఉంటాయి కదండి, అవి కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. అవి కూడా తెచ్చుకుని మొత్తం అన్నీ మిక్స్ చేసేస్తారు. అలాగా తర్వాత ఒక చిన్న ప్లేట్లో వచ్చేసి ఇలా పువ్వులతో ఒక హారతిలాగా ఇలా రెడీ చేసుకోవాలండి. మా కుంకుమ అక్షంతలు అయితే ఇలా పక్కన పెట్టుకోవాలి. వచ్చిన వాళ్ళు బాబుకి బొట్టు పెట్టి ఇలా హారతిచ్చి అక్షంతలు అయితే వేసి బ్లెస్సింగ్స్ అయితే ఇస్తారు. అలాగే ఫస్ట్ వాళ్ళ మమ్మీ డాడీ అయితే భోగిపళ్ళు పోసేసారండి. భోగిపళ్ళు పోసారు. ఇప్పుడైతే వాళ్ళ పెద్దత్తమ్మ, చిన్నత్తమ్మ, మామయ్య వాళ్ళందరూ వన్ బై వన్ వచ్చి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు. ఇంకా చాలామంది పిల్లలు కానీ పేరెంట్స్ కానీ రాలేదండి. పాపం అక్క 8 o'clock వరకు వెయిట్ చేసింది. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి స్టార్ట్ చేసేసారు. ఇక్కడ రేగిపళ్ళలో చాక్లెట్స్, కాయిన్స్ మిక్స్ చేస్తారు కదా, అవైతే అక్కడికి వచ్చిన పిల్లలు వాళ్ళంతా తీసుకుంటారు. ఇక్కడ చూసారా, మా పిల్లలు తీసుకుంటున్నారు కాయిన్స్ అవన్నీ. ఇక్కడ ముందైతే డెకరేషన్ ఇలా చేసింది అక్క. ఇక్కడైతే నేను బాబుకి ముందుగా బొట్టు పెట్టాను. బొట్టు పెట్టేసి 5 టైమ్స్ ఇలా రివర్స్ తిప్పిన తర్వాత మళ్ళా ఉల్టా తిప్పాలి. తిప్పేసి బాబు పైన అయితే అవి ఆ భోగిపళ్ళు అవన్నీ మిక్స్ చేసినవి బాబు మీద పోయాలి. పోసిన తర్వాత లాస్ట్లో అక్షింతలు అవి వేసేసేయాలి. వేసిన తర్వాత ఇలా ఇప్పుడైతే వాళ్ళ నానమ్మ వచ్చిందండి. వాళ్ళ నానమ్మ కూడా సేమ్ అలాగే రేగిపళ్ళు అవన్నీ పోస్తుంది చూడండి. బాబు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా ఫైనల్గా అయితే వాళ్ళ మనవడికి, కోడలికి, కొడుక్కి అందరికీ కలిపి ఇలా భోగిపళ్ళు అయితే పోసింది ఆంటీ. చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇక్కడైతే వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో కాల్ చేశారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. అలాగే ఇక్కడైతే చిన్న క్లిప్ యాడ్ చేశానండి. ఇక్కడ అక్క స్నాక్స్ అవి పెట్టింది. స్నాక్స్ అవి తింటూ జ్యూస్ అవి తాగుతున్నారు పిల్లలు. ఇలా తినేటప్పుడు అలా కొంచెం మాటలు, జోక్స్ అవన్నీ చెప్పుకుంటూ కొంచెం సేపు ఎంజాయ్ చేశాము. అక్క అయితే కొంచెం బిజీగా అటు ఇటు తిరుగుతూ ఉంది. అవన్నీ తినడం అవన్నీ అయిపోయాక ఇక్కడ డీజే టిల్లు సాంగ్కి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సో మీకైతే ఎంతమందికి డీజే సాంగ్ అని ఎంతమందికి అనిపించిందో కమెంట్ చేయండి. ఇదైతే డీజే సాంగేనండి. సో సాంగ్ అయితే పెట్టకూడదు కాబట్టి నేను ఇక్కడ వాయిస్ ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నవ్వి నవ్వి నాకైతే పొట్ట నొప్పి వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. వచ్చింది కొంతమంది అయినా కూడా ఆ కొంతమందిలో సెలబ్రేట్ చేసినంత వరకు చాలా బాగా ఎంజాయ్ చేశాము. వీడియో అయితే మీకు ఎంతమందికి నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో అయితే భోగి రోజు అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇక్కడ అందరూ ఎంజాయ్ చేస్తున్నారండి. మా బాబు ఏమో ఇక్కడ గోలుకి నెక్స్ట్ డేకి కైట్స్కి సూత్రాలు అవి కట్టిస్తున్నాడు. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజు ఇంటి ముందైతే ఇలా ముగ్గు వేసానండి. బటర్ఫ్లై టైపు ముగ్గు అయితే వేశాను. ఎలా ఉందో చెప్పండి ముగ్గు అయితే. ఈ ముగ్గు అయితే నేను యూట్యూబ్లో చూసే వేశానండి. అలాగే కొంత యూట్యూబ్లో చూసి వేశాను, అలాగే కొంచెం మేము క్రియేట్ చేసి వేసాము. ముగ్గు వేసేసుకున్న తర్వాత పైకి వచ్చి ఫ్రెష్ అయిపోయిన తర్వాత దేవుడికి పూజకి ముందుగా ఇలా అయితే అన్నీ క్లీన్ చేసుకుని రెడీ చేసుకున్నానండి. సంక్రాంతి రోజు దేవుడికైతే ఇక్కడ పొంగల్ చేసేసాను. పొంగల్ అయితే అయిపోయింది. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టేసేయాలి.
ముందుగా అయితే దేవుణ్ణి ఇలా పువ్వులు అన్నీ పెట్టుకుని దీపారాధన అవి చేసుకున్నానండి. చేసుకుని దేవుడికి హారతి అవి ఇచ్చేసాను. హారతి అవి ఇచ్చేసుకుని నేను కూడా దేవుడికి నమస్కారం చేసేసుకున్నాను. నేను నమస్కారం చేసేసుకున్న తర్వాత పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా హారతి తీసుకుని ఇక్కడ దండం అయితే పెట్టేసుకున్నారండి. ఇంకా వాళ్ళు ఆడుకోవటానికి వెళ్ళిపోయారు. నేను ఆఫ్టర్నూన్ అయితే షూట్ చేయలేదండి. ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ అయితే నేను చపాతీ చేశానండి. సంక్రాంతి రోజు ఈవినింగ్ చపాతీ చేసి టమాటా కర్రీ అయితే చేశాను. అలాగే ఇక్కడ పాప అయితే నేను చేస్తాను అని అడిగింది. అయితే నేను అన్నీ చేసేసానండి. లాస్ట్లో ఇంకా ఒక్కటి ఉందనంగా వచ్చింది. అయితే నేను చేస్తాను నేను చేస్తాను అనింది. సరే పోనీలే పాపం చిన్న పాప కదా అనేసి తనతో కూడా ఒక్కటి చేయించాను. అయితే తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా నేర్పించాలి మనము. చాలా బాగా చేస్తుందండి, ఏదైనా చెప్పినా కూడా బాగా వింటుంది. ఫైనల్గా అయితే ఇక్కడ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చపాతీలు కూడా అయిపోయాయి. ఎక్కువగా మనము ఆలు కాంబినేషన్లో తింటాం కదండి, ఇలా టమాటా మసాలా కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. అలాగే ఇది వచ్చేసి కనుమ రోజు మార్నింగ్ అండి. ముగ్గు అయితే వేసేసుకున్నాము. ముగ్గు వేసేసుకున్న తర్వాత మా పాప అయితే ఇక్కడ మాటలు చెప్తా ఉంది. వాళ్ళ అన్నయ్య 7:30 అయింది, అప్పుడే పైకి వెళ్ళి కైట్స్ అవి ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా ముగ్గు వేసుకుని పైకి వచ్చేసాము. పైకి వచ్చిన తర్వాత టిఫిన్ అది అయిపోయిన తర్వాత నేనైతే ఆ రోజు మటన్ బిర్యానీకి ఇక్కడ మ్యారినేషన్ చేస్తున్నానండి. మటన్ని మ్యారినేషన్ అది అయిపోయిన తర్వాత ఇంకా అది ఒక హాఫ్ అన్ అవర్ పాటు కొంచెం పక్కన పెట్టుకుంటే మనకి బాగా కొంచెం టెండర్గా రెడీ అవుతుంది. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అన్నీ రైసు అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంతలో మా పాప వచ్చి పిలిచింది, మమ్మీ పైకి వెళ్దాంరా, అన్నయ్య కైట్ ఎగరేస్తున్నాడు అని పిలిచింది. సో నేనైతే పైకి వెళ్ళి వీడియో అయితే తీసానండి. కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయింది. నేనైతే చాలా ఫీల్ అయ్యాను. వాళ్ళ అన్నయ్యది వాళ్ళ చెల్లిది తనే ఎగరేసి ఇచ్చాడు. కాకపోతే పాప ఎంజాయ్ చేస్తుందని చెప్పేసి తనకి రాదు ఎగరేయటం, వాళ్ళ
అసలు కనిపించట్లా నాన్న.
అది అక్కడ నెంబర్స్ ఉంటాయి, సెకండ్ నొక్కు.
అన్నయ్య ఎగరేసిస్తే తను అది చూస్తూ ఉంటుంది. కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి.
ఆ కనిపించు.
ఏ
అది టైగర్ టైపు కైట్ చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, కానీ ఆ క్లిప్ మిస్ అయింది.
పెయింట్స్ అయితే అయిపోయి.
నేనైతే చాలా ఫీల్ అయ్యాను. చాలా ఎగ్జైట్తో పిల్లలు ఉన్నారు. కానీ ఆ క్లిప్పు మా పాప మళ్ళీ అనింది, మమ్మీ తీ, మళ్ళీ తీ, మళ్ళీ తీ అనింది. కానీ అది పోయిన మూమెంట్ మళ్ళా తిరిగి రాదు కదా. సో ఇక్కడైతే మటన్ బిర్యానీకి అయితే నేను ఇక్కడ కుక్ చేస్తున్నాను. అలాగే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ దమ్ పెడుతున్నాను మటన్కి. నేను మటన్ అయితే కుక్కర్లో కుక్ చేశానండి. ఎందుకంటే బౌల్లో కుక్ చేస్తే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకనేసి కుక్కర్లో అయితే కొంచెం త్వరగా కుక్ అయిపోతుంది అనేసి నేనైతే కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మనం చికెన్ దమ్ బిర్యానీకి ఎలా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటామో అలాగే మటన్ దమ్ బిర్యానీకి కూడా ఇలా లేయర్స్ లేయర్స్గా వేసేసుకోవడమేనండి. వేసేసుకున్న తర్వాత మొత్తం అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అందులోకి ఫుడ్ కలరు అన్నీ యాడ్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి మటన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందంట. వీళ్ళైతే 90s movie చూస్తూ ఇక్కడ తింటున్నారండి. ఫైనల్గా మా ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయండి. మీ ఇంట్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching. Have a nice day. Bye bye.